కేవలం
అయితే జగన్ గారు, సరే ఇది అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం. కొంత అప్పుడు కొంత అవగాహన, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళకు సంచలనము. మరి మీ కళ్ళెదుట ఆ, ఉమ్,
అయితే అయితే ఈ ఈ ఈ ఈ విషయంలో కొన్ని విషయాలు చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇంత హత్యలు జరిగితే నల్లగొండ జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఒక తప్పుడు దారిలో నడిచింది.
ఉమ్,
ఏమని ఏమని అంటే వాళ్ళ డైరెక్షన్, నేను ఏ ఎస్పీ వచ్చినా నేను వాదించేది ఏది, ఇద్దరు మూల నాయ మూల పురుషులైన ఇద్దరు నాయకుల్ని చంపిన తర్వాత ఈ పార్టీకి దిక్కు లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆయన ఏదో బజార్లో తిరుగుతుంటే తండ్రి తెచ్చిన సానుభూతి మీద జనం వాళ్ళ ఆయన వెనకాల తిరుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
వా వెనకాల తిరిగే జనాన్ని చెదరగొట్టి కాంగ్రెస్ గొప్ప చెప్పిపోవాలి ఈ ఊరిని, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అనేది పద్ధతుల్లో వాళ్ళు పోయారు.
ఉమ్. ఓహో, అదొకటి హైకమాండ్ నుంచి అట్లా ఉన్నాయి ఆదేశాలు.
అప్పుడు నాన్నని చంపినప్పుడు కేఎస్ వ్యాస్ ఎస్పీ మనకు ఇక్కడ నక్సలైట్లు కలిసి చంపారు ఆయన.
ఆ, ఆ, ఆ. అవునవునవును. ఆ.
ఆ టైంలో చెప్పినా ఎప్పుడైనా చెప్పినా నేను చెప్తున్నాండి, మీరు మీరు తప్పుడు పద్ధతుల్లో నడుస్తున్నారు, అది తప్పు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీని పోగొట్టడం ఎవరి వల్ల కాదు.
ఉమ్,
నేను చెప్తున్నా, నేను బతికినంతకాలం మా నాన్నని సర్పంచ్గిరి కోసమే చంపినారు కాబట్టి నేను బతికినంతకాలం ఈ ఊళ్ళో కాంగ్రెస్ని గెలవనీయను, ఇది నా శపథం అని అని కూడా చెప్పిన.
ఉమ్, ఉమ్. అది శపథం కంకణం కట్టుకున్నారు. <chuckles> ఉమ్,
అయినా కూడా వాళ్ళు డైరెక్షన్ మారలే, వాళ్ళ పద్ధతి మారలేదు.
ఓకే. ఉమ్,
అయితే ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే, గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు దగ్గర నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పోటీ చేయడమే తప్ప గెలవలేదు.
ఉమ్, ఇంతవరకు.
ఈ రోజు వరకు ఈ డెబ్బై ఏళ్ళల్లా కాంగ్రెస్ మా ఊళ్ళో ఇంతవరకు గెలవలేదు, పొనుగోళ్ళు గెలవలేదు గెలవలేదు.
ఉమ్, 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 ఉమ్. అదే అదేలే. ఆ.
అయితే ఆ పద్ధతుల్లో మొత్తం అయితే ఏంటంటే ఆ తర్వాత చాలా కాంగ్రెస్ పోలీస్ డిపార్ట్మెంటు ఒక తప్పుడు దారిలో నడవటం వల్ల అని అనివార్యంగా అనేక ఘర్షణలు జరిగినాయి, హత్యలు జరిగినాయి.
అదే అదే. ఉమ్. అదే అదేలే. రకరకాల ఉమ్, అదే.
వీటన్నిట్లల్లా మా ఊరు కార్యకర్తలు నన్ను కంటికి రెప్పలాగా కాపాడేది.
ఉమ్, ఉమ్. కాపాడుకున్నారు. ఆ, నాయకు అదే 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 అప్పుడు ఆ రోజుల్లో వాస్తవంగా అసెంబ్లీలో కూడా ఈ హత్య రాజకీయాలు దాని మీద ఒక చర్చ రావడం ఒక ఆ, ఆ, ఓ ఆ.
అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో ప్రదర్శన జరిగింది. పార్లమెంట్లో సుశీలా గోపాలన్ని కేరళ ఏకే గోపాలన్ భార్య సుశీలా గోపాలన్ ఎంపీగా ఉండి పార్లమెంట్లో ప్రదర్శన చేశారు.
<chuckles> అదే అదే. అవును. ఉమ్,
అసలే లోపల పొనుగోడు ఘర్షణల మీద మీరు దృష్టి పెట్టాలి అని చెప్పి పోలీస్ దౌర్జ పోలీస్ దౌర్జన్యం నడుస్తుంది అని.
ఉమ్. అచ్చా. ఆ. అసలు ఎందుకు దాన్ని కరెక్ట్గా దృష్టి పెట్టి శాంతి భద్రతలు కాపాడాలి అనేటువంటిది. అదే అదే. ఉమ్,
అదే సందర్భంలో మూడు సందర్భాలల్లో పొనుగోడు గ్రామం కేవలం గ్రామ విషయాల మీద పేపర్లు సంపాదకీయాలు రాసినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే అదే.
తర్వాత తర్వాత అక్కడ జరుగుతున్న ఘర్షణల మీద రాష్ట్ర ప్రభుత్వం కల్లోలిత ప్రాంతంగా ప్రకటించి గెజిట్ పబ్లికేషన్ కూడా చేసింది.
ఆ. ఉమ్, ఉమ్. ఆ, ఓకే.
కల్లోలిత ప్రాంతం అంటే పోలీస్ స్టేషన్ పెట్టడం, దాని నిర్వహణ, వాళ్ళందరి వాళ్ళందరి జీతభత్యాలు మొత్తం కూడా ఊరు మీద వసూలు చేయటం అట.
అదే అదే. పికెట్లు ఇవన్నీ ఇక అవును. ఆ! అదే అదే. అబ్బో! అలాంటి పరిస్థితులు.
అయితే అప్పుడు నేను కా పార్టీ డైరెక్షన్లో నేను ఇక్కడికి హైదరాబాద్ వచ్చి కన్నాభిరామన్న నుండి అప్పుడు లాయర్, ఆయనతోటి కోర్టులు ఇప్పించి దాన్ని రద్దు చేయించాను.
హ్మ్. అవునా? హ్మ్. ఓకే. ఓకే.
అట్లా అయిపోయింది అనమాట. అగో అట్లా జరిగింది.
<chuckles> అదే అదే అదే.
ఏది ఏమైనా మా వాళ్ళిద్దరిని చంపిన తర్వాత నేను భుజాన్ని వేసుకోవాల్సి వచ్చింది.
హుహు. ఇగ తప్పని పరిస్థితుల్లో.
అయితే నేను చిన్నప్పటి నుంచి మీరు రాజకీయాల్లో ఉన్నారా అన్నందుకు ఇంకో ఉదాహరణ ఏంటంటే, నేను ప పదకొండు జూలై యాభై ఏడులో పుట్టిన, జూలై పదకొండు యాభై ఏడులో పుట్టిన.
హ్మ్. అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అరవై ఏడులో చల్లా సీతారామరెడ్డి గారు మా తరపు పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిండు.
హ్మ్.
పోటీ చేస్తే ఆ పది సంవత్సరాల వయసులో స్కూల్ నుంచి వచ్చి పుస్తకాలు టీసరేసి ఎర్రజెండాలు పట్టుకొని చల్లా సీతారామరెడ్డి గారికి మనం ఒకటి తిప్పన కృష్ణారెడ్డిని ఓడిస్తామని విజయసింహారెడ్డి తండ్రి మొదటిసారి పోటీ చేసిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆయన ఓడించాలని చెప్పి ఊరు మొత్తం ఊరేగింపు తీసేది.
హుహుహు. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అట్లా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పాల్గొనేది.
అప్పటినుంచే చురుకుగా పాల్గొనేవాళ్ళు. ఆ!
ఆ తర్వాత డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
ఎమర్జెన్సీ పెట్టినప్పుడు మా నాన్న మా మామయ్య ఉండంగా నేను యాభై మందితోటి ఇప్పుడు గరిడేపల్లి మండలంగా ఉన్న మండలంలో సగం మండలం పాదయాత్ర చేసిన దానికి వ్యతిరేకంగా యాభై మందిని తీసుకొని.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అగో అట్లా మా మొదటి నుంచి నాకు చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండే
హ్మ్. అంటే మీరు నేపథ్యం అలా ఉంది కాబట్టి మీకు
రా రాజకీయాల మీద వ్యవసాయం మీదనే ఎక్కువ కేంద్రీకరణ చేసిన.
హ్మ్.
అందుకని అంటే బాగా వయసు టర్నింగ్ పాయింట్ అంటారు కదా, ఆ టైంలో మా నాన్నకు గోపిరెడ్డి హత్య కేసు రావటం, నాన్న లేకుండా పోతే ఒక సంవత్సర కాలం వ్యవసాయం చేయటం, వ్యవసాయం మీద కేంద్రీకరించటం, ఈ ఘర్షణల్ని ఎదుర్కోవటానికి పోలీస్ స్టేషన్ పోవటం, ఇట్లాంటివన్నీ చేయటం వల్ల ఇక ఆ వయసులో ఇక వ్యవసాయం మీద ఇవ్వబడి రాజకీయాల మీద ఇవ్వబడి ఇక చదువు కూడా ఇంటర్మీడియట్ తోటి ఆపేయటం జరిగింది.
అవునవునవును. హ్మ్. హుహు. హ్మ్. అన్నీ కొద్దిగా అదేలే ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడానికి ఇక కొంత మనం కూడా బలంగా ఉండడం. <chuckles> ఓకే. ఓకే.
అట్లా
జగన్ గారు, ఇప్పుడు నాన్నగారు ఒక యోధుడు. ఇక యోధుడు అంటే ప్రజల కోసం, జనం కోసం. ఆయన పోయిన తర్వాత కూడా జనం ఇప్పటికీ వర్ధంతులు అంటే జనం మనిషి వాస్తవంగా కూడా ఆ విధంగా అలాంటి నాయకత్వ పటిమ, పోరాట లక్షణాలుండి జనం వెంట నడిచిన మనిషి. మరి అలాంటి మనిషి నిజంగా ఈ తర్వాత మీరు రాజకీయాల్లోకి ఆ ఇన్స్పిరేషన్ అదేనా, అదే కంటిన్యూ అయ్యారా? అట్లా నానా భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నారు అంతే.
ఇక ఏంటంటే నేను ఏదో నాన్న కమ్యూనిస్ట్ పార్టీలు ఉండు కాబట్టి వారసత్వంగా కమ్యూనిస్ట్ పార్టీలకు రావటమే కాకుండా నిరంతరం కమ్యూనిస్ట్ పార్టీ గ్రంథాలని అధ్యయనం చేసేది.
ఓకే. అదేలే.
అధ్యయనం చేయటం, పార్టీ తీర్మానాలు చదవటం, పార్టీ పత్రిక చదవటం, ఇట్లాంటివన్నీ.
సమన్యాయం
నాన్న ఉండగానే ప్రజాశక్తి పత్రిక అని పార్టీది ఉండే, దానికి నేనే నేనే ఏజెంట్ ఉండి ఊరంతా తిరిగి పంచేది పత్రికలు.
అదేలే.
పత్రిక చదవటం, ఎప్పటికప్పుడు నాయకులు రాస్తున్న వ్యాసాల్ని ఫాలో కావటం, ఇట్లాంటివన్నీ చేస్తుండేది. తర్వాత ఏంటంటే సిద్ధాంతపరంగానే ఒక కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశానికి అదే పరిష్కార మార్గం అని
స్వాతంత్ర పోరాటంలో కూడా దానికి కీలక పాత్ర ఉంది కాబట్టి
అవగాహనకు వచ్చిన వాడిని. ఇక నాయకులు ఇద్దరు హత్యల తర్వాత కంపల్సరిగా, ఎందుకంటే నా నాకున్న లక్షణం ఏంటంటే ప్రజల ముందు ఒక మాట అంటే దాన్ని వెనక్కు తీసుకోవటం అనేది కొంచెం చాలా కష్టంగా ఉండేది. చాలామంది
అదే మీరు పెరిగిన
ఉదాహరణకు నాన్న వాళ్ళని చంపిన తర్వాత మామయ్య కొడుకు విజయ్ కుమార్, ఇంకో మేనమామ కొడుకు అందే సత్యం, వాళ్ళిద్దరు కూడా నా నాతో పాటుగా తిరిగింది. తిరగటమే కాదు, అసలు వాళ్ళిద్దరు ఉపన్యాసాలు ఇస్తుంటే నేను చాలా
ప్రభావితం అయ్యేవాళ్ళు, ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు.
కమ్యూనిస్ట్ పార్టీకి ఇక్కడ పూర్తిగా మనం గట్టిగా నిలబెట్టొచ్చు అనే విశ్వాసంలో ఉన్నా. ఎందుకంటే నాకు స్టేజీ మీద మాట్లాడటం రాకపోయేది అసలు. స్టేజీ ఎక్కితే ఏడిపి వచ్చేది, నాన్న గుర్తొచ్చి. అయితే వాళ్ళిద్దరు లగాయించి ఉపన్యాసం ఇస్తుంటే ఇంకే పర్వాలేదు అనుకున్నా, కానీ వాళ్ళకు తొందరలోనే కొన్ని కొన్ని రోజుల వ్యవధిలోనే ఉద్యోగాలు వచ్చి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు.
అదే జాబ్స్ వైపు వెళ్ళిపోవడం.
వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను తప్పుకోలేకపోయినా. తప్పుకోలే అంటే తప్పుకోవాలనే ఆలోచన కూడా లేదు, తప్పుకోవాలనే ఆలోచన కూడా లేదు.
అంటే ఇక భుజాల మీద తీసుకోవాల్సి వచ్చింది తప్పదుగా, రాదు ఇక.
కానీ ప్రజల ముందు ఇక నేను నిలబడాల్సిందే అంటే ఇట్లనే నిలబడితే కుదిరే పని కాదు, కంపల్సరిగా మనం తయారు కావాలి, ప్రజలకు వివరించి చెప్పగలిగే పరిస్థితి రావాలి అనే ఉద్దేశంతో నేను అట్లా తయారైనా.
ప్రజల పక్షాన ఉండాలి, పోరాడాలి అంతే. తయారు కావాలి అంతే. మనం ఎస్ పరిస్థితులు వివరించాలి, మార్పు. ఓకే ఓకే
ఏదైనా ఒక విషయం చెప్పాలంటే వీలున్న మేరకు స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పటం జరిగింది.
స్పష్టంగా ముక్కుసూటిగా చెప్తారు.
ఆ తర్వాత పార్టీ కూడా నన్ను వెంటనే నాన్న చచ్చిపో నాన్న చనిపోయినాటికి పార్టీ సభ్యత్వం లేదు, యాక్టివ్ యాక్టివ్గా తిరుగుతున్నా.
పదవులు
ఎలక్షన్స్ వస్తే ఏజెంట్ ఎలక్షన్స్ వస్తే ఏజెంట్గా తిరిగేది, సమావేశాలకు సమీకరించేది, ఊరేగింపుల ఊరేగింపుల నినాదాలు ఇస్తే నేను ఇస్తే తప్ప, నర్సయ్య మామ ఇస్తే తప్ప జనం నినాదం పలకకపోయేది.
చురికే కార్యకర్త అంతే.
మేమిద్దరం ఇస్తే మాత్రం ఊరు లేచిపోయేటట్టుగా నినాదాలు పలికేది.
అదే అదే.
ఇక ఆ తర్వాత నాన్న వాళ్ళని చంపిన తర్వాత నాకు పార్టీ సభ్యత్వం ఇచ్చి వెంటనే డివిజన్ కమిటీలకు కూడా తీసుకున్నారు. డివిజన్ కమిటీలు ఉంటూనే మేదరమెట్ల సీతారామయ్య గారు అని వెల్దండలు ఉండే, ఆయన మాకు దాదాపు మూల పురుషుడు ఈ ఈ హుజూర్నగర్ తాలూకా పరిధిలో.
ఓకే ఓకే.
ఆయన తెలంగాణ పోరాట యోధుడు, తర్వాత ఆయుధం బట్టి పెద్ద నాయకుడు ఆయన. ఆయన డైరెక్షన్లో ఏంటంటే ఇప్పుడు నాకు చిన్న వయసు, అనుభవం తక్కువ. నాన్న చనిపోయిన తర్వాత ప్రతి వారం, అప్పుడు మాకు వేరే వాహనాలు ఏమి లేవు, పొనుగోడు నుంచి కుతుబ్షాపురం మీద పడి అగ్రహారం నడిచిపోవాలి అంటే రాను ప పదిహేను కిలోమీటర్లు, పోను పదిహేను కిలోమీటర్లు, కేవలం నడక మీద ప్రతి వారం పోయి ఆ వారంలో జరిగిన విషయాలు మొత్తం ఆయనకు చెప్పి మళ్ళీ ఇంకో వారంలో ఏమేమి కార్యక్రమాలు తీసుకోవాలనో ఆయనతోటి మాట్లాడుకొని అట్లా చెప్పేది, అట్లా వచ్చేది.
అవును, కేవలం నడకే, కాలినడకన. కార్యక్రమాలు చేసుకోవాలి.
ఆయన పూర్తి సహకారం అందించి ఆయన ఒక రకంగా నాకు రాజకీయ గురువు గురువు కిందనే లెక్క. ఘర్షణ వాతావరణాలను కానీ వీటన్నిటిని ఎట్లా ఎదుర్కోవాలి, ఎట్లా మనం ఎట్లా ఎట్లా నిలబెట్టుకోవాలి.
అదేలే, నాయకత్వ లక్షణాలను ఎలా మనం ఎడ జస్పాలికర్. హ్మ్.
అంత పెద్ద ఊరు, ఐదు వేల ఓట్లు కలిగిన ఊళ్ళో మా పార్టీ సభ్యత్వం పద్నాలుగే, పద్నాలుగు మందే పార్టీ సభ్యులు.
హ్మ్. అబ్బా! ఆ! హ్మ్.
మిగతా వాళ్ళంతా ప్రజా సంఘాలల్లో, రైతు సంఘం, కూలీ సంఘం వాటిల్లో ఉంటారు తప్ప పార్టీ దగ్గరికి వచ్చినప్పుడు పద్నాలుగు మంది కూర్చొని ఈ ఊరిని ఏం చేయాలి, ఎట్లా తిప్పాలి, ఏంది అని అని నడుపుతుండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అందుకనే నాన్న చనిపోయిన తర్వాత ఇప్పటికి ఏడు సార్లు జరిగినాయి గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎనభై ఒకటి నుంచి.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఏడు సార్లలో ఇంతవరకు కాంగ్రెస్ పోటీ చేయటమే తప్ప గెలవలేదు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే అండి. మరి మీరు రాజకీయంగా అంటే ప్రవేశించారు చురుగ్గా బాల్య దశ నుంచి. నాన్నగారు కీలకంగా పెద్ద నాయకులుగా ఉన్నప్పుడు మీరు కూడా ఆ అన్ని భావజాలాన్ని అందిపుచ్చుకొని ప్రజల పక్షాన్ని నిలబడుతూ ప్రజల్ని చైతన్యవంతుల్ని చేసుకుంటూ మీ పార్టీ డెవలప్మెంట్ అంటే ఇక ప్రజల్లో ఎప్పుడు ఉంటూ వాళ్ళ సమస్యల పట్ల, వాళ్ళ ప్రజలు ఉన్న మామూలు సామాన్య బడుగుల పట్ల ఉండి మీరు పోరాడారు. మీరు రాజకీయంగా ఎలాంటి అడుగులు వేశారంటే ఎలాంటి పదవులు చేపట్టారు?
అయితే నాన్న హత్య ఎయిటీలో జరిగినాక ఎయిటీ వన్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. ఎనభై ఒకటిలో వచ్చినప్పుడు మా పార్టీ డివిజన్ కమిటీ నువ్వు సర్పంచ్గా ఉండాలని చెప్పి పార్టీ నిర్ణయించిందని వచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వస్తే నేనేమన్నానంటే కరెక్ట్ కాదు అది, ఏమన్నా జనం ఏంది ఇది వారసత్వం, తండ్రి పొంగిన కొడుకును పెట్టింది ఏందని అనుకుంటారో ఏమో, అందుకని కరెక్ట్ కాదంటే నేను ఈ హత్యలకు వీటన్నిటికి భయపడి అంటున్నామని భయపడుతున్నావా అని అంటే, భయం అనేది నా నా నిఘ నా నిఘంటువులో లేదు,
హ్మ్. <chuckles> అదే అదేలే. హ్మ్. లేదు, ఆ బ్లడ్‌లో లేదు. <chuckles> హ్మ్.
కాకపోతే ఏంటంటే అది కరెక్ట్ కాదనిపిస్తుంది అని అంటే, మరి ఎట్లా అని అంటే నాన్న సహచరుడు జోగి కోటిరెడ్డి ఉన్నాడు, ఆ కోటిరెడ్డి గారిని పెడదాం అని అంటే, మరి ఆయన పరిపాలనా వ్యవహారాలు కరెక్ట్గా వస్తాయో రావో, కనీసం నువ్వు వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఉండాలి అంటే దేనికుండమన్నా ఉంటా, కానీ సర్పంచ్ అనేది కరెక్ట్ కాదు అని అప్పుడు సర్పంచ్గా కోటిరెడ్డి గారిని కోటిరెడ్డి గారిని పెట్టి నేను తర్వాత వార్డు మెంబర్గా ఉండి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా ఆ ఎయిటీ వన్లో ఎనభై ఒకటిలో.
హ్మ్. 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 అదే. హ్మ్. అదేలే అదేలే. ఆ! అవకాశం వచ్చినప్పుడు తప్పుకున్నారు. హ్మ్. ఓకే. ఆహా! ఎనభై ఒకటిలో. ఆ!
అయితే ఈ ఘర్షణలు వీటన్నిటినీ జరుగుతుంటే నాన్న వాళ్ళని హత్యలు చేసిన తర్వాత, మామయ్యని నాన్న ఇద్దరిని హత్య చేసిన తర్వాత దీనికి పరిష్కారం ఏంది, దీనికి అంతం ఎక్కడా అనే ఆలోచన నా మెదడులో తోలుస్తుంది తొలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదేలే. ఆ! ఎక్కడో పులి స్టాప్ పెట్టాలి. హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే నా చంపినరు అని అవతల వాళ్ళని నేను చంపుతా, మళ్ళీ వాళ్ళ వారసులు నన్ను చంపుతారు, దీనికి అంతం లేదు కదా అని ఆలోచిస్తున్నా.
అవును. ఇది అంతే కదా! అవును. అంతే అంతే ఉండదు.
కాకపోతే ఏంటంటే కాకపోతే ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ దానికి సహకరించని కారణంగా ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు సాగినాయి.
ఎక్కడో దీనికి పులి స్టాప్ పెట్టాలి. హ్మ్. హ్మ్. హుహు.
ఎనభై ఎనిమిది డిసెంబర్ పదకొండో తారీఖు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది
హ్మ్. హ్మ్. పోలీస్ వాళ్ళు సహకరించలే. ఏది శాంతి చర్చలు చేద్దాము, దీనికి ఎక్కడో చరమగీతం పడదామని లేదా వాళ్ళకి?
అటు నుంచి రాలే, అటు నుంచి రావట్లేదు రావట్లేదు.
రాలే. ఆ! హ్మ్. హ్మ్.
మరీ నాన్న హత్యలప్పుడు అజ్మతుల్లా ఖాన్ ఎస్ఐ, ఆ తర్వాత నిహమతుల్లా ఖాన్ ఎస్ఐ, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్, వీళ్ళు ముగ్గురు పోలీస్ స్టేషన్ని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కంటే దారుణంగా తయారు చేశారు.
హ్మ్. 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 ఓహ్! ఆ!
ఇంటి మీదకి రావటం ఒట్టిగానే
<chuckles> హ్మ్.
హ్మ్.
మా అమ్మ వినాలని భయపడాలని, ఎక్కడుండి వాడు కాల్చిపారదింగుతా నా ఉద్యోగం పోయినా ఏం లేదని వాగటం, ఇట్లాంటివన్నీ చేసిండ్రు.
హ్మ్. <chuckles> అదే. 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 అదే.
సరే ఎన్ని చేసినా వాళ్ళు ఎట్లా వస్తారు అట్లా పోతారు, వాళ్ళది ఏదో చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అయితే నేను అట్లా ఆలోచిస్తున్నా. ఈ లోపల ఎనభై ఎనిమిది వచ్చే వరకే అటువైపు నుంచి రాజీ పడదామనే ప్రతిపాదన వచ్చింది.
హ్మ్. ప్రతిపాదనలొచ్చినాయి. హ్మ్.
వెంటనే దాన్ని అందుకున్నాం.
హ్మ్.
అందుకుంటే మా పార్టీకి దృష్టి తీసుకుపోయినా, జిల్లా పార్టీకి దృష్టి తీసుకుపోతే ఆ రాజీ పడటానికి వీల్లేదన్నారు.
అదే. హ్మ్.
అంటే అప్పుడు మా సీతారామయ్య గారే, మెదరబట్ల సీతారామయ్య గారే ఉండి అక్కడ వాళ్ళు ఏదో చెప్తారు, ఇక్కడ మనకు ఎట్లా నిలబడాలి అనేది మనం నిర్ణయించుకోవాలి, అందుకని వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఏదన్నా అన్ని వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు ఉంచుదాం, మనం అయితే రాజీ పట్టమే అని చెప్పి అన్నాక ఎనభై ఎనిమిది డిసెంబర్ పదకొండవ తారీఖు నాడు భారతదేశం మొత్తం దూరదర్శన్లో మమ్మల్ని చూపించారు.
హ్మ్. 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 అదే స్థానికంగా మనం నిర్ణయించుకోవాలి. హ్మ్. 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 హ్మ్.
రంగనాథ మిశ్రా అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక్కడి నుంచి హైకోర్టు నుంచి యోగేశ్వర్ దయాళ్, ఇక్కడ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, జయచంద్రారెడ్డి హైకోర్టు జడ్జి, మన కలెక్టర్ దయాచారి, అక్కడ జీవి నారాయణరావు అని జిల్లా సెషన్ జడ్జి, వీళ్ళందరి సమక్షంలో రాజీ కుదిరింది.
హ్మ్. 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 హ్మ్.
ఎనభై ఎనిమిది డిసెంబర్ పదకొండు ఎనభై ఎనిమిది డిసెంబర్ పదకొండు కుదిరిన తర్వాత దాన్ని అప్పుడు ఈ దూరదర్శ ఛానల్స్ లేవు, కేవలం దూరదర్శనే ఉంది.
ఎనభై ఎనిమిదిలో రాజీ. హ్మ్. హ్మ్. ఎంత సోషల్ ఓన్లీ దూరదర్శన్ అంతే.
దూరదర్శన్లో మా మమ్మల్ని అందరినీ చూపించడం జరిగింది.
అంతే. హ్మ్. హ్మ్.
పార్టీ విమర్శ అట్లనే ఉంది, రాజీ పట్టం తప్పు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా సీతారామయ్య గారు చెప్పింది ఏంటంటే, రాజీ పట్టం వల్ల రాజకీయాలు వదిలేసి గ్రామాన్ని పార్టీ లేకుండా చేస్తారో ఏమో
ఓహో! ఆ విధంగా ఏమన్నా దీని వెనక ఏదో ఉన్నది.
అనే ఆలోచన వాళ్ళు వాళ్ళకు ఉండి ఉంటుంది జగన్.
అదే అదే. ఓకే. ఓకే.
అందుకని అట్లా కాదు, మన పార్టీని వచ్చే ఎన్నికల నాటికి ఏకగ్రీవ గ్రామ పంచాయతీగా నువ్వు తీర్చిదిద్దాలి, అప్పుడు వాళ్లకు మా విశ్వాసం విశ్వాసం కలుగుద్ది తప్ప వేరే లేదు అని సీతారామయ్య గారు చెప్పిన తర్వాత అప్పుడు మేము ఒక సమావేశం పెట్టుకొని, ఇప్పటిదాకా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ అనే రెండింటి మధ్యన ఒక అడ్డుగోడ ఉంది, పెద్దది ఘర్షణ అనే అడ్డుగోడ.
హ్మ్. దానికి సరైనటువంటిది. అవునవును. అవును. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వీడు ఇళ్ళనే ఉండు చచ్చినట్టు, వాడు అల్లనే ఉండు, ఎవరెవరిని కలవలేదు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు ఆ గోడ పగలగొట్టినాం, నేలమట్టం చేసినాం.
హ్మ్.
అంటే వీళ్ళు వాళ్ళు కలుస్తారు, కలిసిన తర్వాత మనం నిలబెట్టుకోవటం అనేది ఎట్లా అనేది ఆలోచించాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు నిర్మించేది కమ్యూనిస్ట్ పార్టీ, ఇప్పటిదాకా నిర్మించింది కమ్యూనిస్ట్ పార్టీ కాదు అని చెప్పి ఒక ఉపన్యాసం ఒక ఉపన్యాసం ఇచ్చి వాళ్ళందరికీ ఆ డైరెక్షన్ ఇచ్చి అన్ని గ్రామంలో అన్ని ప్రాంతాలలో కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి అని చెప్పి విపరీతంగా పనిచేసినాం.
ఆ! హ్మ్. దాని మా హ్మ్. హ్మ్. ఆ!
ఆ రాజీని ఉపయోగించుకున్నాం.
హుహు. అదేలే.
ఉపయోగించుకున్న తర్వాత
హ్మ్.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.